మరి నేడు మనం చూస్తున్నాము, గత కొన్ని రోజులుగా వైసీపీ నేడు గతంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు నేటి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ అనేక పోరాటాలు అయి చేస్తున్నారు. మరి నేడు కూడా పోస్టర్ ఆవిష్కరణ కూడా చేశారు మరి హుకుంపేట మండల కేంద్రంలో. మరి దీనిపై రాబోయే ఇరవై ఎనిమిదిన ఎప్పుడో దీనిపై కార్యాచరణ కూడా ఏదో భారీ ఎత్తున చేస్తున్నారు. మరి దానిపై ఎటువంటి చర్యలు చేపడుతున్నారు, అంటే ఎలా చేయబోతున్నారు, ఏంటి అసలు దీనికి గల ముఖ్య కారణం ఏంటి అనేది ఇప్పుడు మన ముందు మన హుకుంపేట మండల అధ్యక్షులు అలాగే వైసీపీ సీనియర్ నాయకులు అనిల్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
మరి నేడు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేశారు కదా, రేపు ఇరవై ఎనిమిదిన ఎప్పుడో కార్యక్రమం అంటున్నారు, ఇరవై ఎనిమిదిన ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమానికి ఎలాంటి సన్నాహాలు చేస్తున్నారు?
ఆ, మరి వైఎస్ఆర్సిపి మరి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు అరకు శాసనసభ్యులు మరి శ్రీ రేగం మత్స్యలింగం గారు సూచనల మేరకు మరి ఈరోజు మా హుకుంపేట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా మరి పిలుపునిచ్చి మా యొక్క పార్టీ కార్యాలయానికి మరి వైఎస్ఆర్సి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమ పోస్టర్ని ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి సుమారు ఎంతమంది హాజరవుతారు రేపు ఇరవై ఎనిమిదిన చేపట్టే కార్యక్రమానికి?
ఇంచుమించుగా మా మండలం నుంచి మరి మా పార్టీ ఎంపీటీసీలు, సర్పంచులు, మరి ముఖ్య కార్యవర్గులు, గ్రామస్థాయి కమిటీ అధ్యక్షులు, ఆ గ్రామ కమిటీ మరి కార్యకర్తలందరూ కూడా ఈరోజు పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే సార్, అయితే మీరు ఒక విషయం ఇక్కడ చూడండి, మీరు ఇప్పుడు ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పని మీరు ఒకవైపు అంటున్నారు కదా, నేడు ఈ రోజే ఒక మెసేజ్ ఒకటి వైరల్ అవుతుంది వాట్సాప్లో, చూసారో లేదో మీరు.
చూసాం,
నేడు మెడికల్ కా ఈ మెడికల్కి సంబంధించి పిహెచ్సికి సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా సమ్మెబాట పట్టారు. ఈ రోజు వైద్యం చాలా మందికి ఎమ్మెల్యేస్పీలు పెట్టి చేస్తున్నారు కదా, చాలా మందికి వైద్యం అందరికి ఇబ్బందులు పడుతున్నారు. ఇది కరెక్ట్ అంటారా?
ఇది కరెక్ట్ కాదు. నిజంగా వై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా మరి ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వ పరంగానే ఉండాలి, పేదవాడికి మధ్యతరగతి వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా వైద్యం అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రజా ఉద్యమ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. అదే జరగాలని, ప్రజల్లో మంచి జరగాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము మరి మా హుకుంపేట మండల పరిధిలోని రెండు పిహెచ్లు ఉన్నాయి. ఒకటి హుకుంపేట, రెండు ఉప్ప.
ఉప్ప
ఉప్ప ఇలాంటి ఆదివాసీ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మరి రోగులకు ఎన్హెచ్పిలు, పిహెచ్పిలు ఇలాంటి వారు ఈరోజు వై వైద్యం అందించడము ఇంత దౌర్భాగ్య స్థితికి వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. నిజంగా ఎంత సిగ్గుచేటంటే మరి డాక్టర్లు లేకుండా ఈరోజు ఈ హుకుంపేట పిహెచ్ అవని మన ఉప్ప పిహెచ్లోని ఇలాంటి వైద్యం జరగడం ఇది చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఈరోజు గవర్నమెంటు కున్న ప్రభుత్వ హాస్పిటల్లోని డాక్టర్ డాక్టర్ ఉన్నప్పుడే సరిగ్గా ట్రీట్మెంట్ జరగదు. అలాంటిది ఈరోజు ఎన్హెచ్పిలు, పిహెచ్లతో చేసినట్లయితే సరైన వైద్యం అందక ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు అన్నది ఒక్కసారి మీరు ఆలోచన చేయవలసిందిగా నేనైతే ఈ ఈ చెప్తున్నాను, ఈ సందర్భంగా చెప్తున్నాను.
ప్రభుత్వంకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రభుత్వానికి ఒకటే, అయ్యా కూటమి ప్రభుత్వ మరి నాయకులారా, మరి మీ అందరికీ నేను ఒకటే విన్నపం చేసుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఈరోజు రోడ్డుకెక్కే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు మరి ప్రభుత్వం చక్కగా నడిపించి మరి ఇలాంటి మా మారుమూల ప్రాంతాల్లోని ఆదివాసులు ఎంత ఇబ్బంది పడతామో వైద్యాన్ని అందక మరి వైద్యం పూర్తి స్థాయిలో మరి మాలాంటి గిరిజనులకు అందేటట్టు మీరు చేయాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంటున్నాను.
మరి ఏది ఏమైనప్పటికీ మనం చూస్తున్నాము, గత కొన్ని రోజులుగా అయితే మాత్రం మరి డాక్టర్లు అందరూ కూడా సమ్మెబాటు పట్టారు. అది అందరికీ మనం తెలిసిన విషయమే. నేడు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ఎమ్మెల్యేస్పీలతో వైద్యం అయితే మాత్రం అందిస్తున్నారు. అయితే మాకు తెలిసిన సమాచారం మేరకు ఎమర్జెన్సీ అయితే మాత్రం వాళ్ళు టేకప్ చేయలేరనే సమాచారం మా దగ్గర ఉంది. మరి ఎమర్జెన్సీ అయినప్పుడు తప్పనిసరి తప్పనిసరిగా కూడా మరి డాక్టర్స్ అయితే ఉండాలి. వారు నేడు సమ్మెబాట పట్టడం వల్ల నేడు వైద్యం అందని ద్రాక్షగా మన్యంలోనైతే తయారైంది. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో మనం చూస్తుంటాము, ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ప్రైవేట్ ఆసుపత్రులు ఉండవు. ఒకవేళ ఉన్నా ఇక్కడైతే మాత్రం వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఆర్థికంగా ఎవరో కూడా అంత ఇదిగా ఉండరు, అందరూ కూడా పేదవారే ఉంటారు. అంటే వ్యవసాయం చేసుకున్న జీవనం సాగిస్తుంటారు. మరి అటువంటిది నేడు నిజంగా అనకూడదు, కానీ వాళ్ళు సమ్మెబాట పట్టిన వాళ్ళకి ఇప్పటి వరకు సమస్యలు పరిష్కారం చేయకపోవడం అన్నది నిజంగా చాలా బాధాకరమైన చెప్పాలి. అయితే నేడు మన అనిల్ గారు చెప్పినట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ప్రజలకు వైద్యం అందాలని చెప్పని ప్రైవేట్గా ఈ ప్రభుత్వ కాలేజీలు ఏర్పాటు చేస్తే నేడు అది ప్రైవేటీకరణ చేయడం ఆయన దౌర్భాగ్యం అని చెప్పని ఆయన అంటున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఏజెన్సీ ప్రాంతంలో అయితే మాత్రం వైద్యం అందని ద్రాక్షలా మారిందని చెప్పని విమర్శలు అయితే వెల్లువెత్తున్నాయి. ఏదేమైనప్పటికీ మరి డాక్టర్లది మరి నేడు తప్పనిసరిగా డాక్టర్ల కొలికి తీసుకురాకపోతే వైసీపీ పోరాటం అయితే ఉధృతం చేయడం ఖాయమని చెప్పని వాళ్ళు అంటున్నారు. రేపు ఇరవై ఎనిమిదితో దీనికి ఇంకా దీన్ని ఇంకా ముందంజకు తీసుకెళ్లాలి, ఇంకా పోరాటం ఉధృతం చేసేందుకు కూడా రంగం సిద్ధం చేశారని చెప్పని వాళ్ళు అంటున్నారు. ఏదేమైనప్పటికీ మరి వైద్యం విషయంలోనైతే మాత్రం వైసీపీ తగ్గేదేలే అన్నట్టు మాత్రం వ్యవహరిస్తున్నారు.
Thank you.